Italy National Congress. ఈరోజు కేసీఆర్తో పోటీ పడుతున్నాడు. నీకు నేను, నాకు నీవు, మన ఇద్దరం కలిసి bjp మీద పడదాం. telangana ప్రజల సొమ్మును కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ బాసులకు తాకట్టు పెడుతున్నారు ఈరోజు. అదేవిధంగా ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో ఢిల్లీకి సూట్ కేసులు పంపుతున్నారు, మోస్తున్నారు కాదు పంపుతున్నారు. రిజర్వేషన్లు రద్దు చేస్తారంటూ ఫేక్ వీడియోలు సృష్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ, దానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిదే. ఫేక్ వీడియోల సృష్టిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా మొదటి ముద్దాయి revanth reddy అని మనవి చేస్తా ఉన్నాను. ఈ వీడియోలు సృష్టించిన వారిలో ఎవరున్నా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము telangana Bharatiya Janata party తరఫున కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. దోషులను బోన్లో నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. అందులో ఎవరి ప్రమేయం ఉన్నా, ఏ వ్యక్తి ప్రమేయం ఉన్నా జైలు ఊచలు లెక్క పెట్టక తప్పదని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ అధికారంలోకి వచ్చినప్పుడు బుజ్జగింపు రాజకీయాలు, అబద్ధాలు, అవినీతి, మాఫియా, ఓటు బ్యాంకు రాజకీయాలతోటే వారు ముందుకెళ్తూ ఉంటారు. telangana లో నరేంద్ర మోడీ గారి పట్ల పెరుగుతున్నటువంటి ఆదరణ, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా పెరుగుతున్నటువంటి మద్దతు తట్టుకోలేక వీడియోలను కూడా మార్ఫింగ్ చేసేటువంటి, తద్వారా బురద జల్లేటువంటి దిగజారుడు రాజకీయాలకు ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ వ్యవహరించడము చాలా సిగ్గుచేటు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఒక హోంమంత్రి వీడియో మార్ఫింగ్ కావచ్చు, రెండు నేరాలే. రిజర్వేషన్ల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే మేమేం తక్కువ తిన్నామా, మనిద్దరం ఒకటే అనే విధంగా బీఆర్ఎస్ పార్టీ hyderabad ను కేంద్ర పాలిత ప్రాంతమని తప్పుడు ప్రచారం చేస్తాం. ఈ రెండు పార్టీలు ఆడుతున్నటువంటి నాటకాలను, ఈ రెండు పార్టీలు ఆడుతున్నటువంటి డ్రామాలను telangana ప్రజలు గమనిస్తున్నారు. Telangana ప్రజలు చైతన్యమైనటువంటి వాళ్ళు కాబట్టే గత ఎన్నికల్లో కేసీఆర్ పోవాలనుకున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కొట్టేశారు. ఇప్పుడు మీ వ్యవహారం కూడా గమనిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రాహుల్ గాంధీ నాయకత్వం దేశానికి లాభం లేదు. రాహుల్ గాంధీ పని అయిపోయింది. రాహుల్ గాంధీ ఇక పనికిరాడు. రాహుల్ గాంధీ పనికిరాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజీనామా చేసి పరిగెత్తిపోయిండు. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు మాత్రమే ఈ దేశానికి సమర్థవంతమైనటువంటి, స్థిరమైనటువంటి, సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఇవ్వగలుగుతాడనే ఉద్దేశంతో telangana ప్రజలు గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ ఉంటే.